శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క స్నేహితుడు శ్రీకృష్ణ పరమాత్ముడిని కలవడం కోసము ద్వారకా నగరానికి వెళ్ళాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతో ప్రేమగా తన స్నేహితుడికి స్వాగతం పలికి వచ్చిన కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ స్నేహితుడు చెప్తున్నాడు, కేశవా, నీకు అన్నీ తెలుసు, నువ్వు సర్వాంతర్యామివి. నేను ఈరోజు నీ దగ్గరకు ఒక్క విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చాను. మనుషులు ఎటువంటి మొక్కలను పెంచాలి? ఎటువంటి వృక్షాలు ఇంటి ఎదురుగా ఉండవచ్చు? ఏ వృక్షాలను పెంచడం వలన దారిద్ర్యం దూరమవుతుంది? శత్రువులు, రోగాలు, భయము, భూత పిశాచాలు ఇంకా ఎన్నో సంకటముల నుండి బయటపడడానికి ఏ మొక్కలను మన ఇంటి ఎదురుగా నాటుకోవాలి? శ్రీకృష్ణ పరమాత్ముడు నవ్వుతూ, నువ్వు ఈరోజు సమస్త మానవజాతి కళ్యాణం కోసము చాలా మంచి ప్రశ్నను అడిగావు. ఈ ప్రపంచంలో మొక్కలు, వృక్షాలకి చాలా మహత్యం ఉంది. వృక్షాలు ఎప్పుడూ కూడా పూజనీయమైనవి. ఇంటి ఎదురుగా మొక్కలను నాటుకోవడము చాలా చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. మొక్కలు, వృక్షాలు ఇంటి అందాన్ని కూడా పెంచుతాయి. దానితో పాటు ఇవి వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తాయి. ఈ మొక్కలు, వృక్షాల వలన ఏవైతే పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయో అవి మానవ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. శుభప్రదమైన మొక్కలను నాటుకోవడం వలన ఇంట్లో సుఖ సమృద్ధులు పెరుగుతాయి. ఈ మొక్కలు, వృక్షాలు ఎన్నో రకాల వాస్తు దోషాలను కూడా నివారణ చేస్తాయి. మన ఇంటి పెరటిలో ఉన్న మొక్కలు దేవతలతో సమానంగా మన ఇంటిని రక్షిస్తాయి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, ఇంటి ముందు ఏ మొక్కలను నాటాలి, ఏ మొక్కలను నాటకూడదు అనే విషయాన్ని నీకు చెప్పే ముందు నేను నీకు ఒక ప్రాచీనమైన కథను చెప్తాను. దాని ద్వారా నీకే తెలుస్తుంది ఇంటి ఎదురుగా మొక్కలను నాటుకోవడం వలన ఎటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి, ఎటువంటి మొక్కలను ఇంటి ఎదురుగా వేసుకోవడం వలన దుఃఖాలు, దౌర్భాగ్యము అనుభవించవలసి వస్తుంది. ఎవరైతే మనుషులు ఈ కథను పూర్తిగా వింటారో వారికి ఉన్న లక్షల పాపాలు నశించిపోతాయి. వారికి ఉన్న దారిద్ర్యం మొత్తము కూడా దూరమైపోతుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మిత్రుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు చెప్పే కథను నేను ధ్యాస పెట్టి వింటాను, దయచేసి నాకు కథను వినిపించు అని అడిగేసరికి శ్రీకృష్ణ పరమాత్ముడు కథను చెప్పడం ప్రారంభించాడు. మధ్యదేశంలో ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. అదే నగరంలో ధనేశ్వరుడు అనే ఒక బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. తను ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువుని పూజించేవాడు. ధనేశ్వరుని భార్య చాలా సద్గుణవంతురాలు. వాళ్ళింట్లో ధన ధాన్యాలకు ఎటువంటి లోటు కూడా లేదు. భగవంతుడు దయవలన వాళ్ళకి అన్నీ ఉన్నాయి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ధనేశ్వరుని భార్య సుమతి తన వాకిట్లో కొన్ని మొక్కలను నాటింది. ప్రతిరోజు కూడా ఆ మొక్కలకు నీటిని పోసేది. ధనేశ్వర్ భార్యకు మొక్కల గురించి ఎటువంటి జ్ఞానము కూడా లేదు. తన మనసుకు నచ్చిన మొక్కలను తెచ్చి ఇంటి ముందు నాటింది. ఆ మొక్కలు మెల్లిమెల్లిగా పెరుగుతూ వచ్చాయి. ఆ మొక్కలు పెరిగే కొలది ధనేశ్వర్ వ్యాపారంలో నష్టాలు రావడం ప్రారంభమయ్యాయి. వారి ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రతిరోజు కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ధనేశ్వర్ వ్యాపారం మొత్తము కూడా నష్టాల పాలైంది. వాళ్లకున్న ధనమంతా కూడా కోల్పోయారు. ఇప్పుడు ధనేశ్వర్ దగ్గర కనీసము బియ్యం కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. వాళ్ళు ఆకలితోనే ఉంటున్నారు. దానివలన వాళ్ళకి మాటి మాటికి కోపం వస్తుంది. సుశీల ఎప్పుడూ కూడా తన భర్తని ఏదైనా పని చెయ్యమని చెప్తూ ఉండేది. ధనేశ్వర్ అనేవాడు, నేను ఊరంతా తిరిగినా కూడా నాకు ఎక్కడా పని దొరకడం లేదు. నేను పని వెతకడానికి ఎక్కడికి వెళ్ళాలి? ధనేశ్వర్ దగ్గర ఇంకా అమ్మడానికి కూడా ఏమీ లేవు. ధనేశ్వరు తన భార్య నగలను మొత్తము కూడా అమ్మేశాడు. వెయ్యకూడని మొక్కలు వారి ఇంట్లో నాటుకోవడం వలన వారికి దారిద్ర్యం వచ్చింది. ఏది దొరికితే దాన్నే తిని వారు కడుపు నింపుకుంటూ ఉన్నారు. ఆ విధంగా తెలిసి తెలియక కొన్ని మొక్కలను నాటడం వలన వారి ఇద్దరి జీవితాల్లోనికి కూడా ఘోరమైన దారిద్ర్యం వచ్చింది. చాలా సంకటములు వచ్చాయి. వాళ్ళిద్దరికీ ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అనే విషయం వాళ్ళకి తెలియదు. కానీ అక్కడ వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి వారి భక్తులు పడుతున్న అనేక రకాలైన ఇబ్బందులను వారు చూస్తూనే ఉన్నారు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును అడుగుతుంది, ప్రభూ, మీరు మీ భక్తులకి సహాయం చెయ్యరా? ధనేశ్వర్ మీకు గొప్ప భక్తుడు. తను ఎప్పుడూ కూడా మీ పూజలు ఆరాధనలు చేస్తూనే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, దేవి, నేను తప్పకుండా ధనేశ్వర్కి సహాయం చేస్తాను. దానికన్నా ముందు నేను ధనేశ్వర్ని పరీక్షించాలి. అందువలన నేను వారి ఇంటికి వెళ్ళి వారిని పరీక్షిస్తాను. శ్రీ మహావిష్ణువు ఒక సాధువు వేషంలో భూలోకానికి వెళ్ళాడు. సాధువు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ధనేశ్వర్ గుమ్మంలోనికి వెళ్ళి యాచిస్తూ ఉన్నాడు. తన గుమ్మంలోనికి వచ్చిన సాధువును చూసి ధనేశ్వర్ ప్రణామములు తెలిపి ధనేశ్వర్ అంటున్నాడు, సాధు మహారాజా రండి, మీరు మా ఇంట్లో అడుగు పెట్టండి అని చెప్పాడు. నేను మీకు ఏ విధంగా సహాయం చెయ్యగలను? సాధువు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, నేను తీర్థయాత్రలకు బయలుదేరాను. నేను విశ్రాంతి తీసుకోవడం కోసము ఒక ప్రదేశం కోసం వెతుకుతూ ఉన్నాను. మీకు ఎటువంటి అభ్యంతరము లేకపోయినట్లయితే మీ ఇంట్లో నాకు కొంచెం స్థానాన్ని ఇవ్వండి. నేను చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాను. నాకు కొంచెం భోజనాన్ని పెట్టారు అంటే మీకు చాలా పుణ్యం వస్తుంది. సాధువు చెప్పిన మాటలు విని ధనేశ్వర్ అంటున్నాడు, మీరు చాలా పుణ్యాత్ములులాగా కనిపిస్తూ ఉన్నారు. మీ ముఖంలో ఏదో తేజస్సు ఉంది. మీకు సేవ చేయడం అన్నది నేను ఒక భాగ్యంలాగా అనుకుంటున్నాను. మీకు సేవ చేయడం వలన నాకు చాలా సంతోషం లభిస్తుంది. దయచేసి మీరు ఇంటి లోపలికి రండి అని అడిగేసరికి ఆ సాధువు ఇంటి లోపలికి వెళ్ళాడు. ఆ సాధువుని విశ్రాంతి తీసుకోమని చెప్పేసరికి సాధువు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ధనేశ్వరు ఆ సాధువుకి చాలా సేవ చేశాడు. కానీ తన దగ్గర ఒక బియ్యపు గింజ కూడా లేదు. తను తన భార్యతో అంటున్నాడు, ఈరోజు మన ఇంటికి ఎవరైతే సాధువు వచ్చాడో తను చాలా పుణ్యాత్ముడులాగా కనిపిస్తూ ఉన్నాడు. మనము అతనికి తప్పకుండా భోజనాన్ని పెట్టాలి. నేను ఊర్లోనికి వెళ్ళి ఎవరినైనా కొంచెం డబ్బులు అడిగి తీసుకుని వస్తాను. ఆ మాట చెప్పి ధనేశ్వరు ఇంటి నుండి వెళ్ళి ఒక సేటు దగ్గరకు వెళతాడు. కొంచెం డబ్బులు కావాలి అని అడుగుతాడు. ఆ సేటు ఆ బ్రాహ్మణుడికి ధనం ఇవ్వడానికి అంగీకరించడు. నీ దగ్గర చూస్తే ఒక పూటకు తిండి కూడా లేదు. నువ్వు నా ధనాన్ని ఎలా తిరిగిస్తావు? అప్పుడు ధనేశ్వరు అంటున్నాడు, దయచేసి మీరు నాకు కొంచెం ధనం ఇవ్వండి. ఒకవేళ నేను నా ధనాన్ని తిరిగి ఇవ్వలేకపోయినట్లయితే మీరు నా ఇంటిని తీసుకోండి. ధనేశ్వర్ చెప్పిన మాటలు విని ఆ సేటుకి జాలి వేసింది. కానీ ఆ సేటు అంటున్నాడు, నువ్వు నేను ఇచ్చిన ధనాన్ని తిరిగి ఇవ్వలేకపోతే నేను నీ ఇంటిని తీసుకుంటాను అని చెప్పాడు. దానికి ధనేశ్వర్ అలాగే ఇస్తాను అని చెప్పాడు. ధనేశ్వరు సేటు దగ్గర డబ్బులు తీసుకుని బజారు నుండి బియ్యము, పాలు, పంచదార, కూరగాయలు మొత్తం అన్ని వస్తువులను కూడా కొన్నాడు. వాటన్నింటినీ కూడా తీసుకుని ఇంటికి వచ్చాడు. ధనేశ్వర్ భార్య ఆ సామాన్లతో భోజనాన్ని వండింది. సాధువుకి వాళ్ళిద్దరూ కలిసి ఎంతో ప్రేమగా భోజనాన్ని పెట్టారు. ధనేశ్వర్ యొక్క భక్తికి ఆ సాధువు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నతను చెందాడు. భోజనం పూర్తయిన తర్వాత అతను వెళుతూ వెళుతూ ధనేశ్వర్తో చెప్తున్నాడు, నేను నువ్వు చూపించిన భక్తికి ఆదరణకి చాలా సంతృప్తి చెందాను. నీ మనసులో ఏ కోరిక ఉన్నా నాతో చెప్పు, తప్పకుండా నీ కోరికను నెరవేరుస్తాను అని నేను ఈ దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నానో చెప్పమని అడిగాడు. నేను ఎప్పుడూ కూడా శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూనే ఉన్నాను. కానీ నా జీవితంలోనికి దారిద్ర్యం ఎందుకు వచ్చింది? దానికి కారణం ఏమిటి? ఆ దారిద్ర్యాన్ని దూరం చేసుకోవడానికి నేను ఏం చెయ్యాలి అని. అప్పుడు సాధువు చెప్తూ ఉన్నాడు, నేను మీ గుమ్మంలో అడుగు పెట్టగానే నాకు అర్థమైంది మీ జీవితంలో చాలా దారిద్ర్యము సంకటములు వచ్చాయి అని. మీ ఇంటి ఎదురుగా ఏవైతే మొక్కలు ఉన్నాయో అవే మీ దారిద్ర్యానికి కారణము.
అందువలన నువ్వు ఆ మొక్కలను తీసేసి వాటి స్థానంలో ఏవైనా శుభప్రదమైన మొక్కలను నాటు. నీ భార్య నీ గుమ్మం ఎదురుగా ఏవైతే మొక్కలను నాటిందో అవి శుభప్రదమైన మొక్కలు కాదు. ఆ కారణంగానే నీకు ఈ దుర్దశ వచ్చింది. అప్పుడు ధనేశ్వర్ అడుగుతున్నాడు, మహాత్మా దయచేసి చెప్పండి, ఇంటి ఎదురుగా ఎటువంటి మొక్కలను నాటాలి? దాని వలన ఇంట్లోనికి సుఖ సమృద్ధులు వస్తాయి. ఎటువంటి మొక్కలను ఇంట్లో నాటకూడదు? దయచేసి నాకు వివరంగా చెప్పండి, మీకు రుణపడి ఉంటాను అని అడిగేసరికి, సరే ఇప్పుడు నీకు నేను శుభప్రదమైన వృక్షాల గురించి చెప్తాను. ఏ మొక్కలను ఇంటి దగ్గర నాటుకోవడం వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాము. అందువల్లనే నువ్వు ఇది ధ్యాస పెట్టి విను. ఏదైనా జలాశయం పక్కన రావి మొక్కను నాటడం వలన మనుషులకు ఏదైతే ప్రతిఫలం వస్తుందో అది 100 యజ్ఞాలు చేసిన దానితో సమానము. ఎప్పుడైతే ఆ రావి ఆకులు ఆ జలాశయంలో పడతాయో అవి పిండాలతో సమానము. అవి పితృదేవతలకు తృప్తిని కలిగిస్తాయి. దాని వలన అన్ని రకాలైన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఎవరైతే మనుషులు ప్రతిరోజు కూడా స్నానం చేసి రావి చెట్టును తాకుతారో వారు సమస్త పాపాల నుండి కూడా ముక్తిని పొందుతారు. వారికి ఎప్పుడూ కూడా పరాజయము అనేది ఉండదు. రావి చెట్టును తాకడం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వలన ఆయుష్ పెరుగుతుంది. రావి చెట్టు మూల భాగంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, అగ్రభాగంలో పరమేశ్వరుడు నివాసం ఉంటారు. అమావాస్య రోజున రావి చెట్టుకు నమస్కరించినట్లయితే దాని వలన వచ్చే పుణ్యము అనేది 1000 గోవులను దానం చేస్తే ఫలితము. ఆ ఫలితం మీకు వస్తుంది. రావి చెట్టుకు అమావాస్య రోజున నమస్కరించే వారు సమస్త పాపాల నుండి కూడా ముక్తిని పొందుతారు. ఈ ప్రపంచంలో రావి చెట్టుకు సమానమైన వృక్షము మరొకటి లేదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రావి మొక్క రూపంలో భూలోకంలో ఉన్నారు. రావి చెట్టుకి హాని చేయడము మహాపాపముగా చెప్పబడింది. అటువంటి మనుషులు ఒక కల్పం వరకు నరకంలో ఉంటారు. ఎవరైతే మనుషులు రావి చెట్టుని నరుకుతారో వాళ్ళకి ఏ నరకం నుండి కూడా ముక్తి లభించదు. సాధువు చెప్తూ ఉన్నాడు, ధనేశ్వర్, నేను నీకిప్పుడు ఇంకొక వృక్షం గురించి చెప్తాను విను. ఉసిరి మొక్క సమస్త లోకాలలోనూ కూడా ప్రసిద్ధి చెందినది. ఈ ఉసిరి మొక్కను నాటడం వలన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా జన్మ మృత్యువు అనే బంధం నుండి ముక్తిని పొందుతారు. ఈ పవిత్రమైన ఫలాలు శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి చాలా శుభప్రదంగా చెప్పబడినవి. వీటిని తినడం వలన సమస్త పాపాల నుండి కూడా ముక్తి లభిస్తుంది. ఉసిరిని తినడం వలన ఆయుష్ పెరుగుతుంది. ఉసిరిని తినడం వలన ఎన్నో రోగాలు నశించిపోతాయి. ఈ ఉసిరిని నీటిలో కలుపుకొని స్నానం చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుంది, దారిద్ర్యం దూరమైపోతుంది. ఏ ఇంట్లో అయితే ఉసిరికాయలు ఎప్పుడూ ఉంటాయో ఆ ఇంట్లోనికి ఎటువంటి భూత ప్రేతాలు కూడా ప్రవేశించలేవు. ఏ ఇంట్లో అయితే ఉసిరి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు నివాసం ఉంటారు. మూడవది అశోక మొక్క. అశోక వృక్షంలో అప్సరసలు నివాసం ఉంటారు. ఈ వృక్షము శోకాలను నశింపచేస్తుంది, నిరాశను సమాప్తం చేస్తుంది. ఈ మొక్కని ఇంట్లో నాటడం వలన ఇంట్లోనికి సుఖ సంతోషాలు వస్తాయి. అశోక వృక్షము చల్లదనాన్ని, యవ్వనాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి సీతాదేవిగా అవతారం ఎత్తినప్పుడు రావణుడు సీతాదేవిని అపహరించిన తరువాత ఆమె అశోక వాటికలో నివాసం ఉన్నది. అశోక వృక్షము సీతాదేవికి చాలా సేవ చేసింది. అందువలనే సీతాదేవి అశోక వృక్షానికి వరాన్ని ఇచ్చింది. ఎక్కడైతే అశోక వృక్షం ఉంటుందో అక్కడ నేను ఎప్పుడూ నివాసం ఉంటాను అని. నాలుగవది కదంబ వృక్షము. ప్రతి మనిషి కూడా ఈ కదంబ వృక్షాన్ని తప్పకుండా నాటాలి. ఈ వృక్షాన్ని నాటడం వలన ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అంటే 100 యజ్ఞాలతో సమానమైన ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే కలియుగంలో మనుషులు యజ్ఞాలు చెయ్యలేరు. అందువలన వారు ఈ కందమ్మ వృక్షాన్ని తప్పకుండా నాటాలి. ఐదవది వేప చెట్టు. వేప మొక్కను నాటడం వలన సూర్య భగవానుడు ప్రసన్నతను చెందుతాడు. సూర్య భగవానుడు ప్రసన్నతను చెందినట్లయితే మీరు అనేక రకాలైన రోగాల నుండి బయటపడతారు. లక్ష్మీదేవికి వేపాకులు చాలా ప్రీతిపాత్రమైనవి. అందువలనే లక్ష్మీదేవి వేప చెట్టుకు దగ్గరలో నివాసం ఉంటుంది. ఇంట్లో వేప చెట్టును నాటడం వలన సుఖ సమృద్ధులు అనేవి వృద్ధి జరుగుతూ వస్తాయి. తర్వాతది బిల్వ వృక్షము. బిల్వ వృక్షంలో పరమేశ్వరుడు నివాసం ఉంటాడు. బిల్వ వృక్షం ఉన్న చోట అకాల మృత్యువులు జరగవు. ఆ తర్వాత చెట్టు కొబ్బరి చెట్టు. ఏ ఇంట్లో అయితే కొబ్బరి చెట్టు ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా శుద్ధంగా ఉంటుంది. ఆ కుటుంబంలో వారికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అందమైన భార్య కావాలి అని కోరుకునేవారు దానిమ్మ మొక్కను నాటాలి. ఎవరైతే పురుషులు సుందరమైన భార్య, సౌభాగ్యశాలి అయిన భార్య రావాలి అని కోరుకునేవారు వారి ఇంట్లో దానిమ్మ మొక్కను నాటాలి. దానిమ్మ మొక్క కేవలము ఆరోగ్యం మెరుగుపరిచే పండ్లను ఇవ్వడం కాకుండా దానిమ్మ మొక్కను శుభానికి, సౌందర్యానికి ప్రతీకగా చెప్పారు. దానిమ్మ మొక్క ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పళ్ళు కారణంగా పాజిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తుంది. దానిమ్మ మొక్కను లక్ష్మీదేవికి ప్రతీకగా కూడా చెప్తారు. ఈ మొక్క ఇంట్లో సుఖ సమృద్ధులను పెంచుతుంది.
దానిమ్మ పండ్లను తినడం వలన శరీరం కాంతిమయమవుతుంది. ఈ మొక్కలో గంధర్వులు నివాసం ఉంటారు. అందువలనే ఈ చెట్టుని ఇంట్లో నాటుకోవడం వలన తలపెట్టిన అన్ని శుభకార్యాలలో కూడా సిద్ధి కలుగుతుంది. కళాక్షేత్రాలలో పనిచేసేవారు తప్పకుండా ఈ మొక్కను ఇంట్లో నాటుకోవాలి. ఇంటికి ఉత్తర దిశలో సంపంగి మొక్కను నాటుకోవడం వలన ఇంట్లో ధనవృద్ధి జరుగుతుంది. అరటి మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ఇంట్లో సుఖ సమృద్ధులు వస్తాయి. అరటి మొక్కలో శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటాడు. అందువల్లనే ఇంట్లో అరటి మొక్క ఉన్నట్లయితే ధన నష్టాలు జరగవు. పారిజాత మొక్క. ఈ మొక్క సముద్ర మదనం జరిగినప్పుడు ఉద్భవించింది. లక్ష్మీదేవి కూడా సముద్ర మదనం నుండే ఉద్భవించింది. అందువలనే పారిజాత వృక్షానికి చాలా అధికమైన మహత్యం ఉంది. ఈ మొక్కని ఇంట్లో నాటినట్లయితే మీ పైన లక్ష్మీ అమ్మవారి యొక్క విశేషమైన కృప అనేది పడుతుంది. తాడి చెట్టుని ఎవరు కూడా ఇంట్లో నాటుకోకూడదు. మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా తాడి చెట్టు ఉన్నట్లయితే ఆ ఇంట్లో వారికి సంతానానికి ఉన్నతి అన్నది ఎప్పుడూ కూడా జరగదు. ఇంట్లో ఎప్పుడూ కూడా వాటిని పెంచుకోకూడదు. ఇంకా ఇంట్లో పాలు కారే మొక్కలను కూడా వేసుకోకూడదు. ఇంటికి బాగా దగ్గరలో మామిడి చెట్టును కూడా నాటకూడదు. మామిడి చెట్టును ఎప్పుడూ కూడా ఇంటికి దూరంగా వేసుకోవాలి. రావి చెట్టు ఇంటికి తూర్పు వైపున ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా నిర్ధనత అనేది ఉంటుంది. అందువలన రావి చెట్టు ఎప్పుడూ కూడా ఇంటికి తూర్పు వైపున ఉండకూడదు. మర్రి చెట్టు ఇంటికి పశ్చిమం వైపున ఉన్నట్లయితే ఆ ఇంట్లో శోకాలు అనేవి చిరకాలం వరకు ఉంటాయి. దక్షిణ దిశలో తులసి మొక్క ఉన్నట్లయితే సంతానము దుఃఖాలను అనుభవిస్తారు. అప్పుడు సాధువు బ్రాహ్మణుడితో చెప్తున్నాడు, నేను నీకు శుభ ఇంకా అశుభ ఫలితాలను ఇచ్చే అన్ని మొక్కల గురించి చెప్పాను. నువ్వు ఈ మొక్కలను నాటి భగవంతుడి యొక్క కృపను పొందవచ్చు. అప్పుడు ధనేశ్వర్ అంటున్నాడు, ఈ రోజు మీరు నాకు చాలా మంచి జ్ఞానాన్ని ఇచ్చారు. నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అని చెప్పి సాధువు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి ధనేశ్వరు ప్రణామములు తెలిపాడు. శ్రీ మహావిష్ణువు ధనేశ్వరికి ఆశీర్వాదాలను ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సాధువు అనుకోకుండా అదృశ్యమైపోవడం చూసి ధనేశ్వర్ ఇంకా తన భార్య ఆశ్చర్యపోయారు. అప్పుడు వారికి అర్థమైంది, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాళ్ళ ఇంటికి వచ్చారు అని. అప్పుడు ధనేశ్వరు ఆ సాధువు చెప్పిన విధంగా తన ఇంటి ఎదురుగా ఎన్నో రకాల శుభ ఫలితాలను ఇచ్చే మొక్కలను నాటాడు. దాని వలన ధనేశ్వర్కి అనుకోకుండా ధన ప్రాప్తి కలుగుతుంది. తనకున్న దౌర్భాగ్యం మొత్తము కూడా దూరంగా వెళ్ళిపోతుంది. ధనేశ్వరు తన భార్య శ్రీ మహావిష్ణువుకి కృతజ్ఞతలు తెలిపారు. శ్రీకృష్ణ పరమాత్ముడు తన మిత్రుడికి చెప్తున్నాడు, ఇప్పుడు నీకు అర్థమైందా శుభ వృక్షాల గురించి? ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి మీ ఇంటి దగ్గర ఈ మొక్కలను నాటు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ఇంటి దగ్గర నాటుకోవలసిన శుభ ఇంకా అశుభ వృక్షాలను గురించి తెలియచేశాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.